హాయ్ ఫ్రెండ్స్, border road ఆర్గనైజేషన్లో భాగమైనటువంటి జనరల్ రిజర్వ్ ఇంజనీరింగ్ ఫోర్స్ నుంచి ఐ.టి.ఐ కంప్లీట్ చేసిన 2 ట్రేడ్స్కి అంటే ఏంటంటే టర్నర్ 10 వేకెన్సీలు, అలాగే మెషినిస్ట్ 1 వేకెన్సీ ఉంది. సో ఫ్రెండ్స్, ఇక 10th class complete చేసిన తర్వాత ఎవరి దగ్గర అయితే హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుందో వాళ్ళకి 417 వేకెన్సీ ఉన్నాయి. అలాగే క్రేన్ ఆపరేటర్స్కి, అలాగే ఎస్కలేటర్ ఆపరేటర్స్కి కూడా వేకెన్సీ అయితే ఉన్నాయి. టోటల్గా 466 వేకెన్సీస్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. నోటిఫికేషన్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీ ట్రేడ్ కనుక ఏదైనా ఉండి మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే ఖచ్చితంగా అప్లై చేయండి. ఇది ఓన్లీ మాత్రం అబ్బాయిలు మాత్రమే ఈ నోటిఫికేషన్కి ఎలిజిబుల్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఆఫ్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఏ విధంగా అప్లై చేయాలి, లాస్ట్ డేట్ ఏంటి అన్ని క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, మనకి బేసిక్ చూసుకున్నట్లయితే టర్నర్కి కానీ, మెషినిస్ట్కి కానీ, హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్కి కానీ, అలాగే ఎస్కలేటర్ ఆపరేటర్కి కానీ వీళ్ళందరికీ కూడా 19,900 నుంచి 63,200 వరకు 7th pay commission ప్రకారం ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక కాల్ లెటర్స్ ఇష్యూ చేయడంలో వీళ్ళు వెయిటేజ్ అయితే ఇస్తున్నారనమాట. వన్స్ వెయిటేజ్ అంటే కాల్ లెటర్స్లో మాత్రమే ఉంటుంది. వన్స్ మీకు కాల్ లెటర్ వచ్చిన తర్వాత రిటర్న్ ఎగ్జామ్ ఫర్దర్ ప్రాసెస్లో ఎటువంటి అంటే వెయిటేజ్ ఇవ్వడం జరగదని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేశారు. ఇవన్నీ కలిపే అంటే వీళ్ళు ఎక్కడ వెయిటేజ్ ఇస్తున్నారంటే ఎవరైతే GREFలో ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళ అబ్బాయిలకి, అలాగే NCC C certificate, B certificate, ex service mens, అలాగే స్పోర్ట్స్ సర్టిఫికేట్, ఎవరైతే అందులో క్యాజువల్ పెయిడ్ లేబర్స్ కింద వర్క్ చేస్తున్నారో వాళ్ళందరి పిల్లలకి వాళ్ళకి అలా ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇవన్నీ చూసుకున్నట్లయితే 63% అవుతుంది. ఇక మిగతా 37% కూడా అదర్స్ అంటే బయట జనరల్గా అందరికీ కాల్ లెటర్ పంపించడం జరుగుతుంది. మీ ట్రేడ్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, లాస్ట్ డేట్ వచ్చేసరికి 30 డిసెంబర్ 2024 అనమాట. Last date of receipt of application for the states అనమాట. అంటే కింద స్టేట్స్ మినహా మిగతా వాళ్ళందరికీ 30 డిసెంబర్ 2024 కల్లా మీ అప్లికేషన్ అనేది వాళ్ళకి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, అప్లికేషన్ అనేది ఈ అడ్రస్కి పంపించాలి. GREF centre, Dihi camp, Pune 411015కి మీరు పంపించాల్సి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి జనరల్ ఇన్స్ట్రక్షన్ చూసుకున్నట్లయితే కేవలం అబ్బాయిలు మాత్రమే ఈ నోటిఫికేషన్కి అప్లై చేయాల్సి ఉంటుంది. మనకి మిగతా ఫిజికల్ టెస్ట్ కానివ్వండి, అలాగే ప్రాక్టీస్ టెస్ట్ కానివ్వండి, రిటర్న్ టెస్ట్ కానివ్వండి, ఈ విధంగా ఫర్దర్ ప్రొసీజర్ అనేది మనకి ఆ దిహీలోనే జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఏజ్ రిలాక్సేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి టర్నర్ 18 నుంచి 25 సంవత్సరాలు, అలాగే మనకి 18 నుంచి 27 సంవత్సరాలు మిషనిస్టు. ఇక మిగతా డ్రైవర్స్కి అంటే ఏదైతే ఉందో హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ 18 నుంచి 27 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, దీనికి ఫీజు అనేది అప్లికేషన్ ఫీజు నాన్ రిఫండబుల్ ఉంటుందన్నమాట. వీళ్ళు online link, direct online link ద్వారా పే చేయాలి. Online sbi.sbicollecthome.htm అని చెప్పేసి మీరు ఈ విధంగా లింక్ కనుక ఓపెన్ చేసినట్లయితే ఈ లింక్లో మనకి ఈడబ్ల్యూఎస్ అండ్ ఎక్స్ సర్వీస్ మెన్స్కి 50 రూపాయలు, అదర్ బ్యాక్వర్డ్ క్లాస్కి 50 రూపాయలు ఫీజు ఉంటుంది. ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, అలాగే పర్సన్ విత్ డిజేబుల్ ఎవరైతే అంగవైకల్యంతో ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఫీజు కూడా ఉండదన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా అంటే మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకొని మీరు సెల్ఫ్ అటెస్టెడ్ కానీ గెజిటెడ్ ఆఫీసర్తో కానీ సంతకం చేయించాలి. ఇన్ కేస్ గెజిటెడ్ ఆఫీసర్ మీకు అందుబాటులో లేనట్లయితే అందరూ సెల్ఫ్ అటెస్టెడ్ చేసేసేయండి. సెల్ఫ్ అటెస్టెడ్ సరిపోతుంది. సెల్ఫ్ అటెస్టెడ్ చేసిన తర్వాత వీళ్ళు చెప్పడం ఏంటంటే ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, ఓబీసీ కానీ, ఎకనామికల్ వీకర్ సెక్షన్ కానీ వీళ్ళు ఒక ఫార్మేట్ ఇచ్చారు. ఆ ఫార్మేట్లో ఖచ్చితంగా ఆఫీస్ రౌండ్ సీల్తో మీకు మనకి ఆ ఫార్మేట్ని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అంటే ఆ ఫార్మేట్ని మీరు అటాచ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. కానీ మీరు మన స్టేట్ నుంచి మోర్ దెన్ 1 ఇయర్ కన్నా తక్కువ ఉండి మీ దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు అదే పెట్టుకోవచ్చు, మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారనమాట. సో ఫ్రెండ్స్, అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు ఎన్వలప్ మీద అప్లికేషన్ ఫర్ the post అని చెప్పి రాయాల్సి ఉంటుంది. కేటగిరీ మీ ఏరియా కేటగిరీ, ఆ కేటగిరీ అనేది ఖచ్చితంగా రాయాల్సి ఉంటుంది. మీరు కేటగిరీ అనేది ఖచ్చితంగా అంటే ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు మెన్షన్ చేయాలి ఎక్కడ మీరు దానిపైన అనమాట. ఇక వెయిటేజ్ పర్సంటేజ్ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ అని చెప్పేసి ఇచ్చేసి మనకి ఈ విధంగా ఇచ్చారు. మనకి పర్సంటేజ్ అనేది లేదు కాబట్టి నో అని చెప్పేసి మనం అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, అలా రాసిన తర్వాత మీరు GRF centre DG camp Pune 411015కి within 45 డేస్లో మీ అప్లికేషన్ అనేది వాళ్ళకి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఇక మనకి చూసుకున్నట్లయితే ఎడ్యుకేషన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే టర్నర్ 10th class complete చేసిన తర్వాత ఐటీఐ చేసిన వాళ్ళు, మెషిన్స్ 10th class complete చేసిన తర్వాత ఐటీఐ చేసిన వాళ్ళు, ఇక ఈ విధంగా మనకి ఏదైతే హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉందో అవి మీరు 10th class complete చేసిన తర్వాత హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అప్లికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ అప్లికేషన్ అనేది మనకి నేను ఎగ్జాంపుల్కి ఒక 2 పేజీలు ఇచ్చాను, మనకి 3-4 పేజీలు కూడా ఉన్నాయి. ఇవేంటంటే అడ్మిట్ కార్డ్స్ అవి ఉన్నాయన్నమాట. ఒకసారి నోటిఫికేషన్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, క్లియర్గా చూసి మీరు అప్లై చేయండి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.